అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో ఏసీ మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఎన్ని వచ్చినాయండి బయట నుంచి, ఏసీ శాంపిల్ ఎన్ని పెట్టారు, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏదన్నా రకానికి మార్కెట్ పెరిగిందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా డేట్ చూసుకుంటే జూలై 10, 2025, ఈరోజు గురువారం. బయట ఇతర ప్రాంతాల నుండి అయితే మిర్చి యార్డుకి అమ్మకాలకి ఒక 16,000 బస్తాలు అయితే రావడం జరిగింది. ఇక్కడ కూడా ఒక 50 నుంచి 60,000 దాకా మార్కెట్లో అమ్మకాలకైతే ఏసీ శాంపిల్స్ పెట్టారండి. ఏదైనా ఒక 70-80 స్టాకులతో కలిపి అయితే ఉండటం జరిగింది. సరే, ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా కర్నూలు డీడీ పెద్దగా మార్కెట్లో కనిపించింది ఇది ఒకటండి. డీడీ అయితే మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయి, కానీ అవి కూడా 8-9 బిఎఫ్లు ఉన్నాయి. 8-9 వేలు 10,000 లోపు అయితే ఉన్నాయి. డీలక్స్లు అయితే కనపడతలా. ఇంకా 341 మార్కెట్ విషయానికి వస్తే అటు 10,000 కానించి మొదలవుతున్నాయండి 341లు. ఏది ఈ సంవత్సరం కాయలు మీడియం రకాలు. బిఎఫ్లు ఉన్నాయి, సిఎఫ్లు కూడా ఉన్నాయి. 7,000, 8,000, 9,000 సిఎఫ్ 7,000, 8,000. కొంచెం రంగు తిరగకుండా బిఎఫ్ అయితే 8,000 కాంచి 10,000 దాకా జరుగుతున్నాయండి. ఈ సంవత్సరం అయితే 10,000 కానించి మొదలై 13,000 దాకా డీలక్స్ అయితే అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. 341 ఇంచుమించుగా నెంబర్ 5 కూడా ఇదే పొజిషన్లో ఉంది, ఇదే మార్కెట్ ధరలో ఉంది నెంబర్ 5 కూడా. ఇవి కూడా సేమ్ 7, 8, 9 వేలు బిఎఫ్లు సిఎఫ్లు జరిగితే 10,000 కానించి 12 నుంచి 12,500 ఎక్కువగా జరిగితే ఏదన్నా బద్దె టైప్ అండి. బద్దె టైప్ ఉంటే అది 341 కావచ్చు, నెంబర్ 5 కావచ్చు. కొంచెం దేశవాళీ క్వాలిటీలకి సంబంధించి బద్దె టైప్ ఉంటే కౌంటర్ సేల్ కానీ కొంచెం 12,500 పైన జరుగుతుంది. ఎక్కువగా 12 నుంచి 12,500 అనుకోవాలి నెంబర్ 5. తర్వాత తేజ మార్కెట్ అండి. క్వాలిటీ ఉంటే అడుగుతున్నారు, క్వాలిటీ ఉన్న మిర్చి. ఈ మార్కెట్ ధరలకైతే కొంతమంది రైతులు ఇవ్వట్లేదు, ఇస్తున్నారు ఇవ్వమని చెప్పన్నారు. కానీ ధర చూసుకుంటే ఇవాళ మార్కెట్లో 13,300 చూశానండి డీలక్స్. 13,300 రూపాయలు డీలక్స్ చూశాను. కొంతమంది రైతులు అవసరమైన రైతులు ఇస్తున్నారు, కొంతమంది అయితే ఇవ్వట్లేదండి. హైయెస్ట్ రేటు 13,300 డీలక్స్ క్వాలిటీ. ఇవి కూడా 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయి మీడియం రకాలు. తేజ 34 కూడా కొంచెం సేల్స్ పరంగా బాగుందండి. క్వాలిటీ ఉంటే సూపర్ 10 కూడా బాగా కౌంటర్ సేల్కి అయితే మద్రాసు ఎక్స్పోర్ట్ అవుతుంటాయి కౌంటర్ సేల్కి. సేల్స్ ప్రకారంగా 12,500, 600, 700 రూపాయలు క్వాలిటీని బట్టి సూపర్ 10 జరిగితే 34 అయితే 12 నుంచి 12,500 అండి. ఎందుకంటే 34 సన్నకత్త వస్తుంది, సూపర్ 10 బద్దె టైప్ వస్తుంది.
ఇవి కూడా మన కర్నూలు వైపు, కర్ణాటక వైపు 7,000, 8,000, 9,000 ఆ రేంజ్లో 10,000 లోపు ఉంటున్నాయి కొంచెం. ఎందుకంటే సైజులు ఉన్న కొద్దిగా రంగు అనేది తలపరగా ఉంటుంది కాబట్టి క్వాలిటీ ప్రకారంగా ఒక మాదిరిగా ఉంటే 9,000 కాడి నుంచి 10,000 మీడియం, 10 నుంచి 11,000 మీడియం బెస్ట్, 12 బెస్ట్లో 12 నుంచి 12,500 డీలక్స్. సూపర్ 10 ఏదైనా ఉంటే 12,500 పైన జరుగుతున్నాయండి. ఎందుకంటే పెద్దగా ఈ ధరలకి రైతులు పెడతలేదు కాబట్టి. తర్వాత బ్యాడిగి రకాలు, బ్యాడిగి 355 బ్యాడిగి కానీ 2043 ఒకే విధంగా మార్కెట్ల ధర జరుగుతున్నాయండి. ఎక్కువగా 12,000 అనుకోవాలా. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే అటు 355 కానీ 12,200, 300 అట్లా జరుగుతున్నాయి. ఇవి 2043 కూడా బిఎఫ్లు సిఎఫ్లు ఉన్నాయి కాబట్టి 6,000, 7,000, 8,000 క్వాలిటీని బట్టే జరుగుతున్నాయి. మార్కెట్లో కొంచెం బిఎఫ్ రకాలు సిఎఫ్లు తగ్గిన బిఎఫ్ రకాలు ఎక్కువగా ఉన్నాయి. మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో ఎక్కువగా ఉన్నాయి. ఇది మరి సింజెంటా బ్యాడ్కి దేశవాళీ అయితే 11 నుంచి 11,200, 300, 5 రూపాయల దాకా జరుగుతున్నాయి కానండి అడుగుతున్నారు. కానీ ఆ దేశవాళీ క్వాలిటీలు మార్కెట్లో పెడతలేదండి. కర్ణాటక వైపు ఈ వస్తుండటం వల్ల 8,000, 9,000 క్వాలిటీ కొంచెం సైజు ఉన్న తలపరి లేకుండా ఉంటే 10,000 దాకా జరుగుతున్నాయి ఎక్కువగా ఈ రకాలు. మన దేశవాళీ అయితే 11, 11,000 దాకా జరుగుతున్నాయి డీలక్స్లు అయితే. ఇంకా తర్వాత రకాలు బంగారం అటు 11,500 నుంచి 12,000 అండి. ఎక్కువగా 11,500 జనరల్ మార్కెట్ అనుకోవాలి. ఏదన్నా బాగా బద్దె టైపు సన్నం బాగా సైజు ఉంటే కనుక క్వాలిటీ ఉన్న మిర్చి వ్యాపారస్తులు అడుగుతున్నారు. 11,500 పైన కొంటాం అని చెప్పి అంటున్నారు. ఏదైనా సూపర్ అయితే 12 అనుకోవాలండి. బుల్లెట్ అయితే బుల్లెట్ కూడా ఇంచుమించుగా దగ్గర దగ్గరగా 12,000 దాకా జరుగుతుంది. ఎందుకంటే కొంచెం ఇవి కూడా క్వాలిటీ ఉంటే కనుక 12,100, 200 ఆ విధంగా జరిగిన, ఎందుకంటే మెయిన్గా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెద్దగా పెడతలేదు కాబట్టి మార్కెట్ ఒక్కోసారి మనకు కూడా అంతు పట్టదండి. క్వాలిటీ లేనప్పుడు దాన్ని నిర్ణయించడం కూడా కష్టమే. మార్కెట్లో ఉంటే ఆహా ఇది సైజు ఉంది, రంగు ఉంది, క్వాలిటీ ఉంది, అన్ని విధాలుగా బాగుంది, దీని ధర ఎంత అని నిర్ణయించడానికి ఆస్కారం ఉంది. క్వాలిటీ లేనప్పుడు దాన్ని మనం నిర్ణయించడం కష్టం. ఎందుకంటే వ్యాపారస్తులు ఒకరు కాకపోతే ఇద్దరు, ఇద్దరు కాకపోతే ముగ్గురు అడుగుతుంటారు కాబట్టి దాని మార్కెట్ విలువ ఏంది అర్థమైపోద్ది, ఆ క్వాలిటీ విలువ, ఆ మిర్చి విలువ. తర్వాత రకం రోమి 26 అండి. 9,000 కానించి లోయెస్ట్ మార్కెట్ అయితే హైయెస్ట్ మార్కెట్ 12,000. అదే షార్క్ అయితే 11,500 హైయెస్ట్ మార్కెట్ డీలక్స్. ఇవి కూడా 10,000 కాంచి 9,000 కాంచి జరుగుతున్నాయి మీడియం కానించి. రోమి కూడా డీలక్స్ క్వాలిటీ 12,000. ఏదన్నా క్వాలిటీ ప్రకారంగా బాగా ఒరిజినల్గా gold spot colour, Fanta colour ఈ రకం ఉంటే 12,000 కానించి 100, 200 అటు ఇటుగా అయితే గుంటూరు మార్కెట్లో క్వాలిటీ సుపీరియర్ క్వాలిటీలు అయితే 100, 200 ఎక్కువగా జరుగుతుంటాయి.
ఇక్కడ కాకపోయినా మరుసటి టయాన పెంచుకునే అవకాశం ఉంటుంది, తగ్గించుకునే అవకాశం. ఒకసారి వాళ్ళు తగ్గిస్తుంటారు, ఒకసారి రైతు ఇష్టపడకపోతే పెంచాల్సి అవసరం వస్తే పెంచుతారు కూడా. ఇది ఇట్లా అయితే ఈ విధంగా ఉంటుందండి. తర్వాత ఆరుమూరు కూడా 10,100, 10,200, 10,300 డీలక్స్లు అండి. మీడియం క్వాలిటీ ఎక్కువగా మనకి సేల్స్ ప్రకారంగా మార్కెట్లో క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే 9 నుంచి 9,500 అంటే బెస్ట్ వరకు ఎక్కువగా ఉన్నాయి. మీడియం బెస్ట్ 8,000 కానించి ఆరుమూరు. ఇంకా 273 పెద్ద కనపడలేదు కానీ కుబేరా ఉండే అక్కడక్కడ బిఎఫ్ రకాలు ఉన్నాయండి. అవి 7,000 8,000 ఆ రేంజ్లో ఉన్నాయి. మంచి రంగులు అయితే కనపడతలా. 273 కొద్దిగా నాకైతే మార్కెట్ పెద్ద కనుమరుగైపోయినట్టుగా కనపడుతుంది. తర్వాత ఈ తాలుమిర్చి అండి. తాలుమిర్చి చూసుకుంటే కొంతమంది రైతు సోదరులు 1081 కూడా అడుగుతున్నారు. 1081 పెద్ద క్వాలిటీ ఉన్నాయి పెడతలేదండి, ఎందుకంటే సేల్స్ ప్రకారం పెద్దగా అడావడలేదని. బెస్ట్లు 10 నుంచి 10,000 దాకా జరుగుతున్నాయి. కొంతమంది రైతు సోదరులు ఎల్లో మిర్చి కూడా అడుగుతున్నారు. ఎల్లో మిర్చి బెస్ట్లు వరకు అయితే 19,000 ఆ రేంజ్లో 20,000 దాకా జరుగుతున్నాయి. డీలక్స్ ఉంటే 21,000, 22,000, 23,000 దాకా కూడా క్వాలిటీ బాగుంటే ఒరిజినల్ ఉంటే వ్యాపారస్తులను అడిగితే ఈ రేటు అయితే చెప్పడం జరిగింది. 22 నుంచి 23 దాకా అనుకోవచ్చండి అని చెప్పడం జరిగింది. ఎల్లో ఒరిజినల్ ఎల్లో, గోల్డ్ కాదండి ఎల్లో. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే 5,000 నుంచి 6,000, 6,000 నుంచి 7,000, మంచి రంగులు ఉంటే 7,000 నుంచి 75 అండి. 334 తాళ్ళు 3,000 నుంచి 4,000, 4,500 ఎక్కువగా జరిగితే రంగులు ఉంటే 5,000, 5,000 ఇంకా అనేది చాలా తక్కువ అండి. బ్యాడ్కి తాళ్ళు అయితే 3,000 నుంచి 4, 4,500. ఆరుమూరు తాళ్ళు అయితే 4,000 నుంచి 5,000 దాకా మార్కెట్లో అయితే అమ్మకాలు జరుగుతున్నాయి ఈరోజు. ఎందుకంటే నిన్న పెద్దగా శాంపిల్స్ ఇవ్వలేదు, ఈరోజు పెట్టారు కాబట్టి ఈరోజు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి. ఇవన్నీ మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొన్ని షార్ట్ వీడియోలు మీకు డీలక్స్ క్వాలిటీలు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో మళ్ళీ తెలియజేస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.